హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ravva kesari అండి. ఒక్కసారి రవ్వ కేసరిని ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. రుచి అయితే కమ్మగా చాలా బాగుంటుంది. మనం నెయ్యి వేసి చేస్తాం కాబట్టి సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంలో కూడా సమర్పించవచ్చు. పిల్లలు సైతం ఈజీగా చేసుకునే ఈ స్వీట్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి నేను ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకున్నాను. దీన్ని సూజీ, బొంబాయి రవ్వ అని కూడా అంటాం కదా. సో ఈ రవ్వని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి ravva kesari అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాలండి మనకి. సో ఇది వేడిగా ఉండగా మనం ఏం చేయకూడదు. సో ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారాలి. ఇది చల్లారిన తర్వాత ఇందులోకి నేను ఒక కప్పు వరకు మిల్క్ తీసుకుంటున్నాను. ఇవి నార్మల్గా కాచి చల్లార్చిన పాలండి. సో ఇలా పాలు కూడా రవ్వలో వేసేసుకొని ఉండలేమీ లేకుండా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు పాలు కొంచెం తక్కువ అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కూడా కలిపి పక్కన పెట్టేసుకోండి. రవ్వ నానాలి మనకు కొంచెం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులో ఈ కేసర్లో నెయ్యి వేసి చేసుకోవడం వల్ల రుచి అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు నెయ్యి తక్కువగా వేసుకొని కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా నెయ్యి ఆర్ నూనె ఏదైనా సరే వేడెక్కిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకొని నేతిలో మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే నేతిలోకి నేను ఇక్కడ ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీ స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఒక పావు కప్పు వరకు ఎక్కువగా వేసి చేసుకోవచ్చు. ఇలా షుగర్ కూడా వేసుకొని నేతిలో ఈ షుగర్ని కరిగించి ఇలా కొంచెం పాకం వచ్చేంత వరకు చేసుకోవాలి. పైన కొంచెం నురగ ఫామ్ అయితే సరిపోతుందండి, ఎలాంటి పాకం అవసరం లేదు. ఇలా కొంచెం షుగర్ అనేది కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకున్నాను నేను. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది అనమాట. సో కొద్దిగా ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. ఎందుకంటే మనం రవ్వని పాలు నీళ్లు వేసి నానబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ ఏమీ పట్టదు. ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇలా చక్కెరని మంచిగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగా ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఒకసారి బౌల్లోనే మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఆ రవ్వ మిశ్రమాన్ని ఈ చక్కెర పాకంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఉండలేమి కట్టకుండా కలుపుతూనే ఉండాలండి. దగ్గర పడేంత వరకు కలుపుకున్నామంటే మనకి ravva kesari అనేది రెడీ అయిపోతుంది. చూడండి, రవ్వ అనేది దగ్గర పడిపోయింది కదా ఈ స్వీట్. ఇంకా ఇలా కలుపుతూ ఉండగా ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇంకా వాటిని కూడా వేసేసుకున్నామంటే మనకి ravva kesari రెడీ అయిపోయింది. విత్ ఇన్ 5 మినిట్స్లో ఈ ravva kesari అనేది మనం రెడీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అలాగే ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఇలా నైవేద్యంలా కూడా చేసి పెట్టవచ్చు, ప్రసాదంలా. సో ఇలా ఒకసారి రవ్వ కేసరిని ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా రుచిగా చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం ఇలా ravva kesari చేసుకొని తినడం అనేది. మా పాప కూడా చాలా ఇష్టం అండి. సో ఒక్కసారి రవ్వ కేసరిని ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ravva kesari నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Thank you.